గుజరాత్ లో కురుస్తున్న జోరు వర్షాలకు వరద ఉధృతి కొనసాగుతోంది కొన్ని జిల్లాల్లో పరిస్థితులు మెరుగుపడినా మరికొన్ని జిల్లాల్లో పరిస్థితి దారుణంగా ఉంది ముఖ్యంగా వర్షాలు వరదలకు వడోదర అస్తవ్యస్తమైంది దాదాపు అన్ని ప్రాంతాల్లో రహదారులు నీట విశ్వమిత్ర నది ఉధృతికి వరద నీరు అంతా నగరంలోకి చేరుకుంది అనేక వాహనాలు నీట చాలా కాలనీలు నీటిపై తేలుతున్నట్లుగా పరిస్థితి ఉంది మచ్చు డ్యాం తెరిచిన కారణంగా మోర్బీలో వరద పోటెత్తినప్పటికీ పరిస్థితి అదుపులో ఉందని అధికారులు తెలిపారు వరద ఉధృతి నేపథ్యంలో ఒక వంతెనను మూసివేశారు అహ్మదాబాద్లోని గోద్రేజ్ సిటీ సమీపంలో అనేక రహదారులు నీట మునిగాయి వర్ష సంబంధిత ఘటనలో గుజరాత్ వ్యాప్తంగా ఏడుగురు మృతి చెందగా వివిధ జిల్లాల్లో పదిహేను పేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు సౌరాష్ట్ర ప్రాంతంలోని జిల్లాల్లోనే వరద ప్రభావం ఎక్కువగా ఉంది ద్వారకా ఆనంద్ వడోదర ఖేడా మోర్బీ రాజ్కోట్ జిల్లాలకు ఆరు కంపెనీల సైన్యాన్ని పద్నాలుగు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపారు ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సహాయ చర్యల్లో పాల్గొంటున్నాయి